ప్రభుత్వం సక్రమంగా పనిచేయాలంటే ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రతిపక్షం కూడా అంతే బలంగా ఉండాలి. ఒకవేళ ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో ప్రతిపక్షాలు విఫలమైతే అవినీతి పెరిగిపోతుంది. ఈసారి తెలంగాణలో బలమైన ప్రతిపక్షం ఉంది. గతంలో ప్రభుత్వాన్ని నడిపించిన బీఆర్ఎస్ను ఈసారి ప్రజలు ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. మరోవైపు కాంగ్రెస్లో సీఎం రేవంత్ రెడ్డి సహా చాలా తెలివైన మంత్రులు ఉన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్, హరీష్ రావులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అసెంబ్లీలో తమదైన స్టైల్లో ప్రశ్నించారు. దాంతో అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగాయి. ఇక వారిద్దరూ ఉంటేనే అసెంబ్లీ సమావేశాలు ఇలా ఉంటే గులాబీ బాస్ కేసీఆర్ ఉంటే ఇంకెలా ఉండేదని బీఆర్ఎస్ కార్యకర్తలు, అభిమానులు అంటున్నారు. ఇక త్వరలోనే అభిమానుల కోరిక కూడా తీరనుంది. గులాబీ దళపతి కోలుకున్నారు. అంతేకాదు ఆయన టార్గెట్ కూడా ఫిక్స్ చేసుకున్నారట. ఆ టార్గెట్ ఏంటి, కేసీఆర్ ఏం చేయబోతున్నారనేది ఈ వీడియోలో చూద్దాం. రాజకీయాల్లో గెలుపోటములు సహజం కాబట్టి రెండుసార్లు కేసీఆర్ పాలించిన తర్వాత మూడోసారి ప్రజలు కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కేసీఆర్ బెడ్పైనే ఉన్నారు. కాస్త కోలుకున్న తర్వాత హైదరాబాద్ నందినగర్లోని తన నివాసంలో కేసీఆర్ విశ్రాంతి తీసుకున్నారు. మాజీ గవర్నర్ నరసింహన్ కేసీఆర్ను పరామర్శించిన సందర్భంగా ఆయన లేచి కుర్చీలో కూర్చున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దాంతో కేసీఆర్ is back అంటూ పలువురు బీఆర్ఎస్ నేతలు సోషల్ మీడియాలో ఫోటోలను షేర్ చేస్తున్నారు. కేటీఆర్ కూడా కేసీఆర్ పరిస్థితిపై స్పందించారు. అసెంబ్లీ సమావేశాల్లో మా పటిమ చూశారు. కేసీఆర్ వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఆయన అధికారంలో ఉండడం కంటే ప్రతిపక్షంలో ఉండడమే డేంజర్. సీఎం అనే రెండు అక్షరాల కంటే కేసీఆర్ అనే మూడు అక్షరాలే పవర్ఫుల్ అని అన్నారు. ఫిబ్రవరిలో ఆయన ప్రజల ముందుకు వస్తారని చెప్పారు. త్వరలోనే కమిటీలు నియమిస్తామని వెల్లడించారు. కేటీఆర్ మాటలు వింటుంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పనితీరును గట్టిగానే ఎండగట్టేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా కేసీఆర్ లోక్సభ ఎన్నికల సమయంలో రంగంలోకి దిగి ఊరూరా ప్రచారం చేయబోతున్నారని కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ ప్రచారంలో రైతు బంధు పథకం ఆలస్యం అవ్వడం, ధరని ఎత్తివేయడం, ప్రజాపాలనలో లోపాలను ప్రధాన అంశాలుగా తీసుకొని అధికార పార్టీపై విమర్శాస్త్రాలు గుప్పిస్తారని ప్రచారం జరుగుతుంది. కేసీఆర్ గతంలోనూ ప్రతిపక్షంలో ఉన్నారు. ఆ సమయంలో కేసీఆర్ స్పీచ్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తితో ఎదురుచూసేవారు. ఆయన టైమింగ్తో వేసే పంచ్లు చాలా ఫేమస్. ఇక ఇప్పుడు మరోసారి ప్రతిపక్షంలో కూర్చున్నారు. 10 ఏళ్లు కేసీఆర్ రాష్ట్రాన్ని పాలించారు కాబట్టి అన్ని అంశాలపై ఆయనకు పట్టుంది. మరి ఈసారి ఎలా గళం విప్పుతారో చూడాలి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం న్యూస్ టుడేని సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to download our app from the Play Store.